హాయ్ ఫ్రెండ్స్, నా పేరు లుక్మాన్. నేను ఒక చిన్న టాపిక్ చెప్పబోతున్నా. ఆ టాపిక్ పేరు ఏంటంటే unity in diversity. Unity in diversity అంటే యూనిటీ అంటే ఐకమత్యం, డైవర్సిటీ అంటే కులాలు మతాల మధ్య యూనిటీ అంటే ఐకమత్యం, కులాలు మతాల మధ్య ఐకమత్యం రావాలి. మీరు మీరు అనుకుంటున్నారు కదా అందరూ మా దగ్గర యూనిటీ ఉంది, మన ఐకమత్యం ఉంటున్నామని చెప్పుకున్నాం. అయితే ఎప్పుడైతే మీరు మాట్లాడుకుంటారో, ఎప్పుడైతే ఫంక్షన్స్ ఉంటాయో, ఎప్పుడైతే మీరు ముచ్చట పెట్టుకుంటారో అప్పుడైతే యూనిటీ అనేది కనిపించదు. ఎప్పుడైతే మీరు ఫ్రెండ్స్ ఉంటారో కాలేజ్ టైం, స్కూల్ టైంలో అప్పుడు మీకు అనిపించదు. ఎప్పుడైతే దేవుడి గురించి, ధర్మం గురించి, కులం గురించి మాట్లాడుకుంటే అప్పుడు మన యూనిటీ, మన ఐకమత్యం వేరైపోతుంది. అలాగే చాలా గొడవలు జరుగుతున్నాయి, మర్డర్స్ జరుగుతున్నాయి, కొట్లాడుకుంటున్నారు, మా దేవుడు గొప్ప, మా కులం గొప్ప అని కొట్లాడుకుంటున్నారు. దానికి కారణం ఏంటి? యూనిటీ లేకపోవడం. మన కాన్స్టిట్యూషన్ మన constitution of India part four article fifty one A ఏం చెప్తుందంటే to uphold unity and integrity. అంటే to uphold unity and integrity అంటే మన అందరూ యూనిటీ అంటే ఐకమత్యం, ఇంకా టుగెదర్ కలిసి ఉండాలి, అందరూ అందరినీ ఒకేలా చూడాలి, అందరూ సోదరభావంగా చూడాలి. ఇది ఎవరు చెప్తున్నారు? ఇండియన్ కాన్స్టిట్యూషన్ చెప్తున్నారు. అయితే మనకు యూనిటీ రావాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ యూనిటీ ఎందుకు అంటే చూసినట్లయితే మన దేశం కూడా డెవలప్ అవ్వట్లేదు. ఎందుకు? ఎందుకంటే అందరూ యూనిటీతో లేరు. ఎవరు స్వతంత్రం వచ్చింది కాబట్టి, స్వతంత్రం ఎలా వచ్చింది? అందరూ గాంధీజీ, అందరూ నెహ్రూ, అందరూ కలిసి పోరాడడం వలన మనకు స్వతంత్రం లభించింది. దాన్ని యూనిటీ అంటారు. యూనిటీ ఐకమత్యంతో అందరూ పోరాడారు. అయితే వాళ్ళు భయపడి వెళ్ళిపోయారు. అలాగే వరల్డ్ కప్ కూడా ఇండియా ఎలా సాధించింది? అందరూ అందరు కులాలు మతాలు మనుషులు అందరూ కలిపి క్రికెట్ ఆడితేనే కదా మనకు వరల్డ్ కప్ దొరికింది. ముస్లిమ్స్ వేరు హిందూస్ వేరు ఆడితే ఎలా దొరికింది? అలాగే యూనిటీ ఎందుకు ఎందుకు అవసరం అంటే మనం ఐకమత్యమే మహాబలం. మనం ఎప్పుడైతే ఐకమత్యంగా ఉంటామో అంద ఎంతైనా ఏదైనా సాధించగలం. మనకు ఐకమత్యం ఎలా రా ఎలా వస్తుంది అంటే మనకు రెండు విషయాలు తెలుసుకోవాలి. అదేంటంటే real nationality plus real spirituality is equals to unity. Real nationality అంటే ఏంటి? మీరు అంటారు జెండాని సెల్యూట్ కొట్టడం, జెండా పెట్టుకోవడం, ఆగస్ట్ ఫిఫ్టీన్ రోజున గడుపుకోవడం అంటారు. అది యూనిటీ, అది రియల్ నేషనాలిటీ. కానీ రియల్ నేషనాలిటీలో ఇంకో ఏంటంటే నేను ఇందాక చెప్పాను కదా, Indian constitution to uphold unity and integrity, అందరూ యూనిటీతో ఇంకా ఇంటిగ్రిటీతో ఉండాలి.
ఇంకా ఇంకోటి ఏం చెప్తుందంటే to promote brotherhood. To promote brotherhood అంటే అందరినీ సోదరభావంగా చూడాలి. ముస్లిమ్స్ అయినా, హిందూస్ అయినా, క్రిస్టియన్స్ అయినా మొత్తం దేశ ప్రజలందరినీ సోదరభావంగా చూడాలి. మేము ఇది తెలుసుకున్నాం కదా. ఇప్పుడు రియల్ స్పిరిచువాలిటీ అంటే ఏంటి? నిజమైన ఆధ్యాత్మికత. రియల్ నేషనాలిటీ అంటే దేశభక్తి. రియల్ స్పిరిచువాలిటీ అంటే నిజమైన ఆధ్యాత్మికత. నిజమైన ఆధ్యాత్మికతలో ఏం నేర్చుకోవాలంటే ఫస్ట్ ఏంటంటే మన దేవుడు ఎవరో గుర్తించుకోవాలి, తెలుసుకోవాలి మన దేవుడు ఎవరు. ఫర్ ఎగ్జాంపుల్ ఈ ఫ్యాన్ ఉంది, ఈ ఫ్యాన్ దానంతటా తయారు ఈ రాలేదు కదా సృష్టిలో. అలాగే దీన్ని ఎవరైనా సృష్టించారు. అలాగే ఈ మొత్తం సృష్టిని సృష్టించిన వాడు, ఈ మొత్తం సృష్టి దానంతటా అది రాలేదు, దానికి ఒక యజమాని ఉంటాడు. Where there is the creation there must be a creator. దానికి ఇప్పుడు మేము దేవుడిని ఎలా తెలుసుకోవాలంటే ఒక ఫార్ములా ఉంది. ఆ ఫార్ములా ఏంటంటే two U plus two I plus N to the power of N. Two U అంటే ఇన్విజిబుల్, టూ you అంటే యూనిక్ అన్బార్న్, టూ I అంటే invisible immortal, N to the power of N అంటే నంబర్ ఆఫ్ నేమ్స్. యూనిక్ అంటే ఒకే ఒక్కడు. ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుందాం, నేను ముస్లిం, ఇక్కడ క్రిస్టియన్ ఇంకా హిందూ ఉన్నాం. మేము మేము ముగ్గురు ఒకే చోట నుంచున్నాం, ఇంకా ముగ్గురు కూడా సేమ్ డిజైన్తో ఉన్నాం. కళ్ళు ఇక్కడ ఉన్నాయి, ముక్కు కూడా అక్కడ ఉంది, చెవులు కూడా ఇక్కడ ఉన్నాయి, అన్నీ సేమ్ లా ఉన్నాయి. కానీ మరి వేరే వేరే దేవుళ్ళు ఎందుకు అంటున్నారు? ముస్లిమ్స్ ఏమో ఒక చాలా దేవుళ్ళు, వాళ్ళు వాళ్ళు చాలా చాలా దేవుళ్ళు అయిపోతుంది. అలాగే మన మన డిజైన్ కూడా ఒకటే అంటే మన డిజైనర్ కూడా ఒకటే ఉండాలి కదా. అయితే దీన్ని మన గ్రంథాల ప్రకారం చూసినట్లయితే భగవద్గీత ఎయిటీన్ సిక్స్టీలో ఒక శ్లోకం ఉంటుంది. దాంట్లో ఒక చిన్న వాక్యం ఏంటంటే మామేకం శరణం వ్రజ. మామేకం శరణం వ్రజ అంటే నన్ను ఒక్కనే మాత్రమే శరణం పొందు. ఇంకా బైబుల్ ఖురాన్లో బైబుల్లో ఫార్టీ త్రీ టు ఫిఫ్టీన్లో ఏంటంటే యెహోవానకు నేనే మీకు పరిశుద్ధ దేవుడు, యెహోవానకు నేనే మీకు పరిశుద్ధ దేవుడు. ఖురాన్లో ఏమంటారంటే ట్వంటీ టు ఫోర్టీన్లో నేనే అల్లా, నేను తప్ప మరొక దేవుడు లేరు. అయితే మేము మన బాడీ స్ట్రక్చర్ ద్వారా మన భగవత్ మన గ్రంథాల ప్రకారం అన్నీ చూస్తున్నాం. ఇంకా ఏంటి, మన ఆకలి మన దాహం అన్నీ ఒకటే. మనం గిల్లితే మనకు నొప్పి వస్తుంది, మనకు ఎమోషన్స్ ఉంటాయి, అన్నీ సేమ్. అయితే మన దేవుడు కూడా అక్కడ ఉండాలి కదా. ఇంకా యు అంటే అన్బార్న్. అన్బార్న్ అంటే పుట్టుక లేనివాడు. పుట్టుక లేనివాడు ఎలా అవుతాడంటే ఫర్ ఎగ్జాంపుల్ నేను నేను ఒక రోబోట్ని సృష్టించాను. ఆ రోబోట్ని నేను చార్జ్ చేస్తాను. అదే నేను చార్జ్ చేసుకోలేను కదా. అలాగే దేవుడు కూడా మమ్మల్ని పుట్టించాడు, కానీ ఆయన పుట్టడు. మనిషిలాగా మనిషిలాంటి బలహీనత దేవుడికి ఉండదు. ఎలాగైతే నేను రోబోట్ని సృష్టించానో అలా రోబోట్ని బలహీనతలు నాకు ఉండవు. దేవుడు మనిషిని సృష్టించాడు, అలాగే మనుషుని బలహీనతలు దేవుడికి ఉండవు. ఇంకా ఇన్విజిబుల్ అంటే కనిపించడు. ఈ మొత్తం సమస్తాన్ని మనం మొత్తం సమస్తాన్ని ఏం మన కళ్ళు ద్వారా చూడకుండా టెలిస్కోప్ ద్వారా కూడా మొత్తం సమస్తాన్ని చూడలేకపోతున్నాము. ఆ దేవుడిని ఎలా చూడగలం? ఇంకా మనం సూర్యుడిని కూడా చూడలేకపోతున్నాం. ఆ సూర్యుడిని సృష్టించిన దేవుడిని ఎలా చూడగలం? ఇమ్మోర్టల్ ఇమ్మోర్టల్ అంటే మరణించని వారు. దేవుడు మరణించడు. N to the power of N అంటే నెంబర్ ఆఫ్ నేమ్, అనేక దేవ్ అనేక పేర్లు. ఫర్ ఎగ్జాంపుల్ నీరు, నీరుని ఏమంటాం? పానీ అంటాం హిందీలో, ఇంగ్లీష్లో వాటర్ అంటాం, తెలుగులో నీళ్ళు అంటాం, ఇంకా వేరే వేరే లాంగ్వేజ్లో వేరే వేరే అంటారు. అయితే నీరు ఒకటే, కానీ దాని భాషలు మారింది, అది మారలేదు. అది దాని భాషలు మారింది కానీ అది మారలేదు. అలాగే దేవుడు మారడు, కానీ దేవుణ్ణి ఏం ఏం పేరుతో పిలిచినా అని ఒక్కటే. అక్షర పరబ్రహ్మ, అల్లా, యెహోవా, అన్ అన్ని పేర్లు పిలిచినా దేవుడు కానీ ఒకే ఒక్కడు. ఇంకా ఇవన్నీ గుణగణాలు దేవుడికి ఉండాలి. అయితే ఫ్రెండ్స్, ఐకమత్యంతో మనం అందరూ ఐకమత్యంగా ఉందాం, అందరినీ సోదరభావంగా చూద్దాం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వేరే వీడియోలో కలుద్దాం. జై హింద్.